Dhanurmasa వ్రతంలో ఇరవై రెండవ రోజు తిరుప్పావై పాశురాలలో ఇరవై రెండవ పాశురం. శ్రీ ఆచరించిన వ్రతం ఇది. మంచి నోము, సిరి నోము తిరుప్పావై అంటే, తిరుప్పావై అంటే పుస్తకము అని ఒక అర్థం, వ్రతము అని కూడా అర్థం. కానీ తిరుప్పావై చదువుతున్నాం, తిరుప్పావై చేస్తున్నాం అంటున్నారు. తిరుప్పావై అంటేనే శ్రీవ్రతము అనే అర్థం చాలామందికి బోధపడటం లేదు. తిరు అంటే శ్రీ, పావు అంటే వ్రతం కనుక ఆ అమ్మవారు మన కోసం చేసిన అమోఘమైన వ్రతంలో ఇరవై రెండవ రోజున మనం అడుగు పెడుతున్నాం. కర్మవశం వల్ల జీవులు పరమాత్మకి దూరం అయిపోతూ ఉంటారు. ఆ దూరం అయిపోయిన తర్వాత మళ్ళీ భగవద్భక్తుల సహవాసం ఏర్పడితే మళ్ళీ భగవంతుని సన్నిధికి చేరతారు. ఎవరైనా ఒక పిల్లవాడు మన ఇంటి నుండి తప్పుకుని వెళ్ళిపోయి ఎక్కడో కొంతకాలం పెరిగిన తర్వాత ఎవరో మనకు తెలిసిన వాళ్ళు పిల్లవాడిని చూసి నీవు ఫలానా వారి పిల్లవాడివేని మనకు తీసుకుని వచ్చి అప్పచెప్పినట్లుగా పరమాత్మని విడిచిపెట్టి వచ్చిన జీవుణ్ణి మళ్ళీ పరమాత్మ దగ్గరకి చేర్చేవాడే ఆచార్యుడు. అయితే పారతంత్ర్యము, పరతంత్రత అనేది ముఖ్యంగా ఉండాలి అని పదే పదే ఈ సంప్రదాయం చెబుతూ ఉంటుంది. విభీషణుడు శ్రీరామచంద్రమూర్తి దగ్గరికి శరణాగతి కోసం వచ్చాడు. ఆకాశంలో ఉన్నాడు. వీళ్ళందరూ చూశారు. చూసినప్పుడు అక్కడి వాళ్ళ మనస్సుల్లో ఉన్న అభిప్రాయాలు రామచంద్రమూర్తికి చెబుతున్నారు. ఇప్పుడు విభీషణుడు ఎందుకు వచ్చాడండి? మీ అభయం కోసమే కాదు, రాజ్యం కోసం వచ్చాడు. వాళ్ళ అన్నయ్య రేపు మీ చేతిలో చనిపోతే ఆ రాజ్యం ఎవరికీ పోకుండా తనకే రావాలి అనే ఉద్దేశంతో వచ్చాడు అన్నాడు. ఈ మాట పైన విన్నాడు విభీషణుడు. నాకు రాజ్యం అక్కరలేదు అన్నాడు. నేను లంకని విడిచిపెట్టి వచ్చేశానన్నాడు. ముందు పరిత్యక్త మయా లంక, లంకని విడిచిపెట్టానన్నాడు. నువ్వు లంకని వాడు విడిచిపెట్టినట్టు మాట్లాడతావయ్యా, రేపు మళ్ళీ నీ భార్య పిల్లలు నీతో పాటు వచ్చి ఆ రాజ్యభోగాలు లేవంగానే మళ్ళీ లంకని కోరుకోవని మాకు నమ్మకం ఏమిటి అంటే ఆయన అన్నాడు, ఆ సందేహం మీకు కలిగితే నేను భార్య బిడ్డల్ని కూడా వదిలిపెట్టేశాను అన్నాడు. అంటే మనకి మూడు కోరికలు ఉంటాయి. ఈషణములు అంటారు. ధనేషణ, దారేషణ, పుత్రేషణములు. అంటే బిడ్డల మీద వ్యామోహం, భార్య మీద వ్యామోహం, ధనం మీద వ్యామోహం. ఈ మూడింటిని మనస్ఫూర్తిగా మనం వదిలిపెట్టిన రోజున పరమాత్మకి సన్నిహితులం, దగ్గర వాళ్ళం మనం అవుతాం. దానికి అభిమానాన్ని వదిలిపెట్టుకోవాలి. స్వామి అంతా నీదేని భరన్యాసం చెయ్యటం ప్రపత్తి అంటే. నేను నేను అనేది వదిలేసి నీ వాణ్ణి, ఎప్పుడైతే నీ వాణ్ణి అన్నామో స్వామి ఇంకా తన వస్తువును తాను జాగ్రత్తగా రక్షించుకుంటాడు. చిన్న పిల్లవాడికి ఓ బొమ్మ ఇస్తే ఆ బొమ్మ మనం అడిగినా ఇవ్వడు, ఇది నాది నేను దాచుకుంటానని వాడు సమాధానం చెప్తూ ఉంటాడు. రెండు వే రెండు సంవత్సరాల పిల్లవాడు. మరి అలాంటిది పరమాత్మ వస్తువుని పరమాత్మకు అప్పగించినప్పుడు ఎంత జాగ్రత్తగా చూసుకుంటాడు.
ఈ పరమాత్మ మన సత్తు, మనం పరమాత్మ సత్తు అనే జ్ఞానం రావాలి అంటే అహంకారం పోవాలి. అలా అహంకారం పోవటాన్ని గురించి, స్వామి యొక్క దివ్య వైభవాన్ని గురించి, స్వామి యొక్క అనుగ్రహం కలిగితే మనకేం లాభం వస్తుంది అనే విషయాలని ఈనాటి పాశురంలో అమ్మవారు మనకే అందిస్తున్నారు. అంకన్మాయాలత్తరశర్ అభిమాన భంగమాయ్ వందు నిన్ పళ్ళి కట్టి కీషే செங்கமிருப்பார் போல் வந்து தலை பெய்தோம் కింగిణివాయి செய்த தாமரை பூ போலே செங்கண் சிரிச்சிறிதே எம்மேல் விழியாவோ திங்களும் ஆதித்யனும் எழுந்தால் போல் அங்கணிரண்டும் கொண்டெங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேற் சாபமிசந்து ఏలోరెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఈ పాశురాన్ని మనం చదువుకుంటే మనకున్న శాపాలు పోతాయి. ముందు ఫలశ్రుతి వింటే అదేమిటో విందామనే ఆలోచన కూడా కలుగుతుంది. కనుక వెనక భాగవతం, భారతం, రామాయణం ఏ కథ కాకథ ఫలశ్రుతి చెప్పినట్టుగా ఇందులో శాపాలు పోతాయి అన్నారు అమ్మవారు. కనుక ఈ శాపం ఎవరికి? అమ్మవారికి కాదు, మనకి శాపాలు. మన శాపాలని మనం ఎలా పోగొట్టుకోవాలి? శాపం అంటే ఏంటి, వరం అంటే ఏంటి? మంచి మనస్సుతో అనేది వరం అవుతుంది, కోపంతో అనేది శాపం అవుతుంది. ఇంకా శాపాదపి శరాదపి ప్రతిజ్ఞలు చేస్తుంటారు కొంతమంది, అమ్మో నేను పట్టిన మాట విడవను, ఏమన్నా కానివ్వండి అని అక్కర్లేని డాంబికాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అసలు డాంబికం పనికిరాదు. ఆ డంబమే దర్పము, అభిమానము, అహంకారం. కనుక దాన్ని పోగొట్టుకోమని సూచించటానికే బకుణ్ణి నోరు చీల్చారు అని అమ్మవారు ఒక పాశురంలో కీర్తించటం జరిగింది. అం కణ్, అమ్ము చాలా అందమైనటువంటిది, కణ్ చాలా విశాలమైనటువంటిది, మా పెద్దదైనటువంటి, అంగన్ మాయాలత్తరశర్, యాలత్తరశర్ భూమండలాన్ని మొత్తాన్ని పరిపాలించినటువంటి రాజులు అభిమాన పంగమాయ్ అభిమానాన్ని విడిచిపెట్టేశారు, అహంకారం మొత్తం పోగొట్టుకున్నారు. ఇంకా స్వామి తలుచుకుంటే ఈ రాజులు ఎంతటి వాళ్ళండి, వీళ్ళు ఒక లెక్కలోకి వస్తారా? ఎంతటి వాళ్ళనైనా త్రుటిలో మట్టు పెట్టగలిగిన వాడు మహానుభావుడు ఆ శ్రీమన్నారాయణమూర్తి. ఆ శ్రీమన్నారాయణమూర్తి దగ్గరికి వచ్చిన గోపికలు ఎవరితో పోలిక చెప్పుకుంటున్నారు అంటే, ఈ పెద్దదైనటువంటి విశాలమైనటువంటి భూమిని అంతటినీ కూడా పరిపాలించిన రాజులు వాళ్ళ అభిమానాన్ని వదిలిపెట్టి వందు నిన్ను పళ్ళి పళ్ళి కట్టి కీషే విడిచి వచ్చారు. వచ్చి ఎక్కడ కూర్చున్నారట? సింహాసనం కింద కూర్చున్నారు. ఎట్లా కూర్చున్నారు?
ఇరుప్పార్ పోల్ సంఘాలు సంఘాలుగా, గుంపులు గుంపులుగా, గుంపులు గుంపులుగా వచ్చి తలపెయ్యిదోం కూర్చున్నట్లుగా మేం కూడా నీ వాకిట్లోకి వచ్చాం, నీ ఇంట్లో ప్రవేశించాం. ఇదే సర్వభూపాల వాహనం. ఖచ్చితంగా మనం చెప్పుకోవాలి అంటే రాజులందరూ కూడా వచ్చి నీ సింహాసనం కింద కూర్చున్నారు అంటే సింహాసనాన్ని మోస్తున్నారు. రాజులు భూపాలు. ఎట్లాంటి రాజులు అని చెప్తున్నారు? విశాలమైన భూమిని మోసిన రాజులు కనుక సర్వ భూపాల వాహన సేవ రోజున తప్పనిసరిగా ఈ పాశురాన్ని, ఇందులో ఉన్న భావాన్ని మనం ఆ ఏడు కొండల వాడి సన్నిధిలో తప్పనిసరిగా విన్నవించాలి. ఆ సర్వభూపాల వాహన సేవ ఇక్కడి నుంచే ఆవిర్భవించి ఉంటుంది. రాజులందరూ కూడా స్వామికి సేవ చేసినట్లుగా, సింహాసనాన్ని మోసినట్లుగా వాళ్ళు రెండు గుంపులుగా సంఘాలు సంఘాలుగా వచ్చారు. వచ్చి కూర్చున్నట్టుగా మేము కూడా కూర్చున్నాము. కింగిణి వాయి చెయ్యిదా, కింగిణి వాయి చెయ్యిదా, చిన్న గంట ముఖము. పూర్వకాలంలో ఆవు దూడలకి మువ్వలు కట్టేవాళ్ళు. ఆ మువ్వకి మధ్యలో ఒక ఘాటు ఉంటుంది, ఆ ఘాటులో ఒక గుండు ఉంటుంది. ఇవి తల కదిల్చినప్పుడల్లా అవి కొంచెం అందంగా మోగుతూ ఉంటాయి. మరీ పెద్ద శబ్దం రాదు, అలానే నిశ్శబ్దంగానూ ఉండదు. అందమైన మోత వినపడుతూ ఉంటుంది. మెడలో కొంచెం గంటలు కట్టేవాళ్ళు, పెద్ద పెద్ద గుండ్లు కట్టేవాళ్ళు, పండగ వాటికి చేసుకునేవాళ్ళు. వాటి వల్ల మనం బతుకుతున్నామనే విశ్వాసంతో వాటికి కూడా పండగ చేసి, పశువుల పండగ మనకు కనుమ రోజు తప్పనిసరిగా వస్తుంది. ఆ కృతజ్ఞతను ఆవిష్కరించుకోవడం కోసంగా ఏర్పాటు చేసింది సంక్రాంతిలో పండుగ మరునాడు కనుము పండుగని. అలా ఆ మువ్వల వలె ఉండాలి. ఆ మువ్వలో ఎలా ఘాటు ఉండి లోపల ఉన్న గుండు కనపడుతుందో అలా నువ్వు మెల్లగా కళ్ళు కొంచెం తెరుస్తూ ఉంటే లోపల ఉన్న కనుగుడ్డు మాకు కనపడాలి. తామరై పూపోలే ఇంకా ఎలా ఉండాలి? ఏదో మేము చదువుకోని వాళ్ళం, పశువుల్ని మేపుకున్నాం, ఎంతసేపు మీకు మువ్వలు గంటలే వినపడుతున్నాయా అంటే కాదు కాదు. తామరై పూపోలే, తామర పువ్వు కొంచెం కొంచెం మెల్లమెల్లగా విచ్చుకుంటున్న తామర పువ్వులే నువ్వు మెల్లగా కళ్ళు తెరు స్వామి. చెంగన్ సిరిచిరిదే ఎమ్మేల్ విరియావో, అలా నీవు మెల్లగా కళ్ళు తెరిచి నీ దృష్టిని మా మీద ప్రసరింపచేయి. నువ్వు అలా రెండు కళ్ళు మెల్లగా తెరుస్తూ ఉంటే ఎలా ఉంటుందో తెలుసా? తింగళుం ఆదిత్యనుం, చంద్రుడు సూర్యుడు ఎజుందాల్ పోల్ ఒక్కసారి ఉదయిస్తే ఆకాశంలో ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చంద్రుడు సూర్యుడు ఒక్కసారి ఉదయించటం జరుగుతుందా? ఉదయించటం జరగదు. ఒకళ్ళు అస్తమిస్తారు, ఒకళ్ళు ఉదయిస్తారు. మనం బాగా ప్రకృతిని ఉదయం పూట కనుక పరిశీలన చేస్తే చంద్రుడు చిన్న చిన్నగా అస్తమిస్తూ చంద్రబింబం కనపడుతూ ఉంటుంది. ఈ వైపు నుంచి సూర్యబింబం కనపడుతూ ఉంటుంది. అలా ఒక కన్ను పరాక్రమానికి సంకేతం, ఒక కన్ను అనుగ్రహానికి సంకేతం కనుక చంద్ర సూర్యులు ఉదయించినట్లుగా ఉంటుంది స్వామి.
అంగనిరండుం గొండెంగల్ మేల్ నొక్కుదియేల్, అమ్ము అందమైనటువంటి కన్నుని కన్నులను, ఇరండు రెండు రెండు కండ్లతోటి ఎంగల్ మేల్ నొక్కుదియేల్ మమ్మల్ని కనుక నీవు చూసినట్లయితే ఎంగల్ మేర్ శాపం, ఎంగల్ మా యొక్క మేలు శాపం ఉన్నటువంటి శాపాలన్నీ ఇజందు తీరిపోతాయి. స్వామి ఎవరికైనా శాపాలను తీర్చాడా? నువ్వు మమ్మల్ని చూస్తే మా శాపాలు పోతాయి అంటున్నారు. శాపాలు పోవాలి అంటే స్వామి దృష్టి పడాలి. ఎవరెవరి శాపాలు పోగొట్టాడు అంటే మనకు మొట్టమొదటగా శాపాన్ని పోగొట్టుకున్న వ్యక్తి రామాయణంలో అహల్య గుర్తుకొస్తుంది. అహల్యా శాప శమనాయ నమః అని రామచంద్రమూర్తిని మనం కీర్తిస్తూ ఉంటాం. అహల్య చేసిన పొరపాటుకి గౌతమ మహర్షి శిక్ష వేశాడు. ఆ శిక్ష అనుభవించింది ఆవిడ. అనుభవించాలి అంటే ఏం చేయాలి? తప్పు చేసినప్పుడు ప్రాయశ్చిత్తం అంటారు. కొన్ని తప్పులకి కొన్ని విధాలైన ప్రాయశ్చిత్తాలని శాస్త్రం చెప్పింది. ఆవిడ చేసినటువంటి తప్పుకి బూడిద పూసుకొని ఎవరికీ కనపడకుండా ఉండటమే శిక్ష. రాయి వలె ఉన్నది, నిద్ర లేదు, ఆహారం లేదు, మరి ఏమీ లేకుండా పాషాణములాగా ఉంది. మనం ఏదైనా ఓ చిన్న పొరపాటు చేస్తే తలెత్తుకోలేకపోతున్నామండి అంటున్నాం. మనం చెయ్యం. ఎవరైనా మమ్మల్ని మోసం చేసినా, మన దగ్గర డబ్బులు తీసుకుని ఇవ్వకపోయినా, పొరపాటు పడ్డామే, అయ్యో మన వల్ల ఈ పొరపాటు జరిగిందే, మధ్యవర్తులుగా ఉన్నామే అన్నప్పుడు, ఈ మధ్యవర్తిగా ఉండి డబ్బులు ఇప్పించినప్పుడు వాడు ఇవ్వకపోతే, ఇచ్చిన వాడు మనకు కనపడ్డప్పుడు మనం ముఖం చాటేసుకుంటాం. అలాంటిది ఆవిడ ఆ రోజు మరి తెలిసో తెలియకో చేసిన తప్పుకి శిక్ష వేశాడు ఆయన. ఏమిటది? వాయుభక్ష గాలిని మాత్రమే స్వీకరిస్తూ నిరాహార ఆహారం లేకుండా బూడిద మీద బూడిద కుప్పవలే ఉంది. అందరూ అహల్య రాయయింది రాయయింది అని చెప్తున్నారు. రాయి కాలేదు, రాయి వలె ఉన్నది. మరి ఆవిడకి పవిత్రత రావాలి. ఎలా పవిత్రత రావాలి? ఒకరి దర్శనం చేత, ఒకరి స్పర్శనం చేత అపవిత్రమైనటువంటి ఈ దేహానికి మళ్ళీ పరమాత్మ సందర్శనం చేత పవిత్రత చేకూరుతుంది. ఒక చెడ్డవాడు వచ్చి చూస్తే దృష్టిదోషం తగులుతుంది, మంచివాళ్ళు చూస్తే ఆ దృష్టిదోషం పోతుంది. పూర్వకాలంలో పిల్లల్ని పెద్దవాళ్ళకి ఇచ్చేవాళ్ళు, పోరు పెట్టి ఏడుస్తున్నా మాకు కాస్త ఎత్తుకోమని. ఎందుకంటే వాళ్ళు ఏదో మంత్రమో దిష్టో ఉప్పో తీసేసేవాళ్ళు. ఐదు నిమిషాల్లో మళ్ళీ పిల్లలు కిలకిలా రావాలతో ఆడుకునేవాళ్ళు. ఇవాళ సింగినాదం జీలకర్ర అన్నారు. సింగినాదం జీలకర్ర కూడా పెద్ద కథ ఉంది. మెల్లగా చూస్తే మన యొక్క పాపాలన్నీ పోతాయి. కోపంగా చూస్తాడేమో వెంటనే ముఖం కళ్ళు తెరిచి అప్పుడు పాపాలు గుర్తొస్తాయి. చిన్న చిన్నగా చూస్తుంటే మన పుణ్యం గుర్తొస్తుంది, మన మీద ఆగ్రహం ఉండదు. ఆనాడు అహల్య చేసినటువంటి పాపమునకు, అహల్యకు గురి అయినటువంటి శాపమునకు నిర్మూలనం చేసిన వాడు స్వామి. అందుకని రామస్య పాదరజసా ప్రకృతిం ప్రపేదే. ఒక రజోగుణము చేత వికృతి మార్పు చెందింది మనిషి, మళ్ళీ రాముని యొక్క పాదధూళి చేత, పాద రజస్సు చేత ప్రకృతిని పొందింది. శ్రీ పాదధూళి అంటే స్వామివారి పాదముల ఎందున్న రేణువులకు కూడా శక్తి ఎక్కువ ఉంటుంది. పూర్వకాలంలో మనకి తిరుమల నుండి చిన్న కవర్లలో శ్రీపాద రేణువులు వచ్చేవి. స్వామికి నామం తీర్చిదిద్దేటప్పుడు బంగారు పాత్రలో పచ్చకర్పూరాన్ని మెత్తగా నూరి బంగారపు ఉద్ధరణితో స్వామి ముఖానికి విసురుతూ ఉంటే అది జారి పాదముల మీద పడేది, మధ్య మధ్య దువ్వ. ఆ దువ్వని అప్పుడు పెద్ద పెద్ద సేవలు డబ్బు కట్టిన వాళ్ళకి ఒక కవరులో వేసి ఇంటికి పంపించేవాళ్ళు. అంటే స్వామి పాదములకు సోకిన ధూళికి చాలా శక్తి ఉంటుంది కనుక ఈ పచ్చకర్పూరం అంత పవిత్రమైనదే, అంత శక్తివంతమైనదే అని శ్రీ పాదరేణువు అని దాన్ని పిలిచేవాళ్ళు. అలా రామ పాదధూళి చేత ఆవిడ కాస్త మళ్ళీ అహల్యగా మారిపోయింది. అంత శాపాన్ని పోగొట్టాడు రామచంద్రుడు కనుక. అలాగే పరమేశ్వరుడికి ఒక శాపం ఉంది. దక్షయజ్ఞంలో వచ్చినటువంటి చంద్రుడి శాపం ఒకటి ఉంది. ఈ శాపాలన్నింటినీ పోగొట్టగలిగినటువంటి వాడివి నీవు. బ్రహ్మరుద్రుడికి శాపం ఇచ్చాడు. అది పరమాత్మ యొక్క వక్షస్థలంలో ఉన్నటువంటి స్వేదం చెమట చేత పోయింది. ఈ ఇప్పటికి కూడా చంద్ర పుష్కరిణి అని శ్రీరంగంలో ఒక పక్కన ఒక చిన్న పుష్కరిణి కనపడుతుంది. అందులో చంద్రుడికి శాపం పోయింది అని చెప్తారు. శివునికి బ్రహ్మహత్యా దోషం పట్టుకుంది. ఎందుకు పట్టుకుంది పాపం? ఏదో ఐదు తలకాయలతో నిక్కి నిక్కి చూస్తున్నాడు. పెళ్ళికి వెళ్ళి ఊరుకోవచ్చు కదా, అందరికీ ఆత్రం ఎక్కువ, మనమే అనుకుంటే మన్ని మించిన ఆత్రం ఉంది. చూస్తుంటే ఎందుకో అట్ట నిక్కి చూస్తామని ఆ ఎడం చేత్తో అటు సవరించాడు. సవరించేసరికి ఆ తలకాయ వచ్చి చేతికి అతుక్కుంది. అదే బ్రహ్మ కపాలం. దాన్ని అది విడిపించుకోవటానికి ఆయన ప్రయత్నం చేస్తే లక్ష్మీదేవి గది లోపల ఉండి గడపకి యువతల ఉండి అవతల ఉన్న పరమేశ్వరుడికి ఆ భిక్షను ఒసిగితే ఆ చేతిలో ఉన్న చిప్ప రాలి కింద పడింది. మనం భిక్ష వేసేటప్పుడు గడపకి యువతలైనా అవతలైనా ఉండాలి అంటారు. ఎందుకని అంటే మనం భిక్షం వేసేటప్పుడు అవతల యువతల మధ్యలో గడప కనుక అడ్డం ఉంటే మన పుణ్యం పోయి వాళ్ళ పాపం మనకు చుట్టుకుంటుంది. ఇక్కడ లక్ష్మీదేవి సమర్థురాలు కనుక ఆ దోషాన్ని తీసుకోకుండా విడిపించగలిగింది. మరి అందుకని ఒకవైపు నుంచే వెయ్యాలి అని శాస్త్రం ఒకటి సంప్రదాయం లోకంలో వచ్చింది. అలాంటి శాపాలు ఎన్నో పోగొట్టగలిగిన వాడివి కనుక మేము నిన్ను చూస్తే మాకు తెలిసో తెలియకో ఉన్న శాపాలు, గోశాపం కానీ, విప్రశాపం కానీ, స్త్రీ శాపం కానీ, పశువులు కూడా మన శపిస్తాయి. అది మనం తెలుసుకోలేకపోతున్నాం. అలా మనకి తెలియకుండా ఉన్న అనేక శాపాలన్నీ నిర్మూలనమైపోతాయి. ఎప్పుడైతే శాపాలు నిర్మూలనం అయిపోతాయో మనకి పాపాలు పోతాయి, పుణ్యం కలుగుతుంది, దాని వలన మనకి సుఖం ఏర్పడుతుంది.
ఇప్పుడు పితృశాపం వల్ల సంతానం లేని వాళ్ళు కూడా ఈ పాశురాన్ని చదువుకుంటే ఆ శాపదోషం పోయి సంతానం కలగటానికి అవకాశం ఉంటుంది. పితృదోష పితృశాపం, నాగశాపం తప్పనిసరిగా సంతానం కలగకుండా ఉండటానికి అవరోధాలు. అందుకని పితృదేవతలు తృప్తులైతే సంతానం మంచి అభివృద్ధిలోకి ఉంటుంది. నాగదేవతలు సంతృప్తులైతే మంచి సంతానం కలుగుతుంది. ఈ రెండింటిని ఇప్పుడు నాగదోషాన్ని అంగీకరిస్తున్నారు కానీ పితృదేవతలు చేయవలసిన విధులు చేయకుండా వాళ్ళు కూడా చెప్పిస్తారు. చెప్పించరు, వాళ్ళు బాధపడతారు. అయ్యో మా వాడు నాకు పిండం పెట్టలేదని ఏడిస్తే ఆ కంటి నీటి బొట్లు చాలు వంశం తగలబడిపోవటానికి. పైకి చల్లగానే ఉంటాయి కానీ అవి అంత అగ్ని కంటే ప్రభావంగా ఉంటాయి. కనుక అటువంటి దోషాలన్నీ తొలగిపోయి మనకి ఏవైనా ఆటంకాలుంటే అవి కూడా తొలగిపోయి చక్కగా మనకి మంచి చేకూరుతుంది అని నమ్ముతూ శ్రీమత్యై విష్ణు చిత్తారియ మనోనందన హేతవే నందనందన సుందరియై గోదాయై నిత్యమంగళం.